తెలంగాణ రాష్ట్ర మున్నురు కాపుల బాంధవులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కొండదేవే పటేల్ గత రెండు దశాబ్దాల పోరాటం నాది మనందరిది ఈరోజు మనందరం కూడా గత ఒక పదమూడు పద్నాలుగు సంవత్సరాల క్రితము డెమ్కా జాక్ పేరు మీద కుటుంబ సమగ్ర సర్వే బుక్సూర్ ఇరవై లక్షల రూపాయలు ప్రింటింగ్ చేసి ప్రతి గ్రామంలో మండలంలో జిల్లాలో అబ్బాయి మీ మీరు జిల్లా అధ్యక్షులు అందరూ పది సంవత్సరాలు ఉన్నారు మీరు ఆ రోజులు సమగ్ర సర్వే చేసినట్టయితే ఈ రోజు పదమూడు లక్షల అరవై వేల మందికి దిక్కు అయిపోయిందాం ఐదు సంఖ్యలు వచ్చిన ఈరోజైతే ఇది రాష్ట్ర ప్రభుత్వం అనడం కాదు మనది తప్పు ఈరోజు ఒక్కడిని అధ్యక్షుడిగా నేను ఎంత పోరాటం చేసినా ఈ పది సంవత్సరాలు మీరు జిల్లా అధ్యక్షులు అందరూ పని చేసినట్టయితే ఈరోజు మనకు యాభై నుంచి అరవై లక్షల మంది ఈరోజు మున్నూరు కాపుల సర్వే వచ్చేది మున్నూరు కాపు పటేల్స్ తెలంగాణ మున్నూరు కాపు సంఘం పటేల్స్ అని సంఘం రిస్టర్ చేస్తే ఆ సంఘం పక్కకు పెట్టి మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్రం ఒకే కులం ఒకే సంఘం అని రాష్ట్ర అధ్యక్షుడు చేసి మూడు సంవత్సరాల నుంచి మనం ఎలుగబెట్టింది ఏముంది ఈరోజు అయితే కార్పొరేషన్ సాధించుకోలే పోకపేటలో బిల్డింగ్ ఇచ్చింది జాగా బిల్డింగ్ కట్టించుకోలే ప్రతి జిల్లాలో కాస్టల్ బిల్డింగ్ కట్టించుకుందాం అది అడ్డించుకోలేకపోయాం కమ్యూనిటీలో ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు పోటీ చేస్తే ముగ్గురు దిక్కు అయిపోయాడు ఈరోజు అయితే ఎవరి తప్పు ఉండ దేవనది కాదు ఇక్కడ ప్రతి జిల్లాలో బాధ్యుడిగా జిల్లా అధ్యక్షులు మండల అధ్యక్షులు గ్రామ స్థాయి అధ్యక్షులు మీరు పనిచేసేది ఉండే మీకు నేను ఒకే కులం సంఘం అధ్యక్షుడు అయినాక కూడా టూరిజం ప్లాజాలో రెండు లక్షల రూపాయల ఫార్మ్స్ ప్రింట్ చేసి మీ అందరిని మీకు అందరికి అప్ప చెత్త చెత్తబుట్టలు పడేస్తారు మీరు అందరు కూడా ఈ రోజు బాధపడుతున్నాం అయితే అనుబంధ కమిటీలు వేసుకోండి మీరు మహిళా కమిటీ రైతు కమిటీలు యువత కమిటీలు ఇవన్నీ యూత్ కమిటీలు అన్నీ వేసుకోండి సీనియర్ సిటిజన్ ఏంటంటే ఒక్కరు కూడా పని అయిపోతుంది ఇప్పుడు అవి వేసుకున్నట్టయితే కుటుంబ సమగ్ర సర్వే వారి ద్వారా ప్రతి గ్రామంలో ఎన్ని కుటుంబాలు ఉన్నాయి ఎంతమంది ఉన్నారు అనేది మనమే లెక్కలు తీసుకొని మనం ముందడు పెట్టేవాళ్ళం కదా పెట్టలేకపోయినా ఈరోజైతే వాళ్ళకేముంది మున్నరు కాపులు బలమైపోతున్నారు అయిపోతున్నారు దీనిలో తిరుమల గారు కూడా మును కాపు ముద్దు బిడ్డ ఎమ్మెల్సీ దీనిలో గంగుల కమలేకరణ గారు బిశాఖ మంత్రి వర్యులు ఉండి ఈ రోజు వాళ్ళ గవర్నమెంట్ లేదు వారు ఎమ్మెల్యే ఉన్నారు వారు ఒక్కడు మాట్లాడుతున్నారు మరి బిఆర్ఎస్ పార్టీలో ఉన్న రాజకీయ నాయకులు ఏమైపోయినారు కాంగ్రెస్ పార్టీలో ఉన్న మన మునురు కాపు ప్రతినిధులు ఏమైపోయినారు ఈరోజు కేశవరావు గారు ఉన్నారు వి హనుమంతరావు గారు ఉన్నారు కొండ సురేఖ గారు ఉన్నారు మరి ఆది శ్రీనివాస్ గారు ఉన్నారు గౌరవంగా మీరు ప్రజాప్రతినిధులు మంత్రులు ఎమ్మెల్యేలు ప్రభుత్వ వీపులు ఎంపీలు మీరు అందరు ఉన్నారు రోజు అయితే మీరు ఎందుకు ముఖ్యమంత్రి గారి దగ్గర మాట్లాడరు ఎందుకు రాత్రి పన్నెండు గోట రాత్రి బీజేపీ లక్ష్మణ్ అన్న ఎంపీ ఫోర్ ఫోన్ చేశారు నాకు దేవన్నా ఏంటి పరిస్థితి ఇంత తక్కువ సంఖ్య ఎందుకు వచ్చిందన్నారు మీరు ఒక్కరు కూడా కనీసం ఫోన్ లేదు ఏమైతుంది కూడా లేదు ఒక్కరు కూడా మాట్లాడరే కులం అంటే మీకు అంత చిన్న చూపా కులము ఉన్నది కాబట్టి మీరు ఈరోజు రాజకీయంలో ప్రతి ఒక్క నాయకుడు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు ప్రతి ఒక్క బీసీలు కూడా నమ్మకం కొద్ది మీకు ముందుకు తీసుకొచ్చినారు ఈరోజు కులకరణలో బీసీలకు ఇరవై ఒక్క లక్ష మంది కూడా రాలేదని ఆర్ స్ట్రయ్య గారు జాదా శ్రీనివాస్ గౌడ్ గారు తీన్మార్ మలన్న గారు ప్రతి ఒక్క సంఘంలో ఉన్న వాళ్ళందరూ కూడా మాట్లాడినా కూడా చీమ కుట్టినట్టు రాష్ట్ర ప్రభుత్వం లేదు మరి మున్నూరు కాపులది నలభై నుంచి యాభై లక్షలు ఉన్నారు ఇరవై నాలుగు శాతం ఉన్న మునురు కాపులు ఐదో స్థానంలో చూపించే వరకు అందరం ఎందుకు వచ్చింది ఎందుకు వచ్చింది అనేది అంటున్నాము ఆ రోజు కూడా టిఆర్ఎస్ ప్రభుత్వం కూడా తక్కువ చూపించినప్పుడు కూడా మే అందరూ చెప్పిన మనందరం కూడా ఒక యూనిట్ గా ఉండి కమిటీలు వేసుకొని సమగ్ర సర్వే వేసుకోవాలి కనీసం అంటే కూడా మీరు పనిచేయలేదు ఈ రోజు ఏముంది మళ్ళీ ఐదేళ్ళ దాకా పదేళ్ళ దాకా కూడా మళ్ళీ మన సంఖ్య పెరగదు ఇక మనకు వచ్చేది ఎమ్మెల్యే టికల్ రావు రావు రాజ్యసభ రాదు ఎమ్మెల్సీలు రావు జడ్పీ చైర్మన్ రావు వాళ్ళ సంఖ్య పరంగా ఏమి ఇయ్యరు మళ్ళీ ఐదేళ్ళు మనం వెనుకకు వేయ ఈరోజు దయచేసి రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి బీసీ శాఖ మంత్రివర్యులు పొన్న ప్రభాకర్ గౌడ్ గారికి ఈ వేమ్రవాడ ప్రభుత్వ వి పా శ్రీనివాస్ గారికి కొండ సురేఖ దేవాదాయ శాఖ మంత్రివర్యులు మరి కేశవరావు గారు మీరు ఈరోజు ప్రధాన సలహాదారులుగా ఉన్నారు వి హనుమంతరావు గారు ఉన్నారు ఇంకా మును కాపులు ప్రజాప్రతినిధులు కాంగ్రెస్ పార్టీలో ఉన్న మే అందరు కూడా మేము చెప్తున్నాం మా సంఖ్య కరెక్టు లెక్క తీయాలి మా సంఖ్య ఈరోజు ఇరవై శాతం పైన ఉన్నాము నలభై నుంచి యాభై లక్షల పైన ఉన్నాము ఈరోజు మునురు కాపులు రాజ్యాధికారంలో బీసీలని కలుపుకొని పోతున్నారు బీసీలతోని ముందురు కాపులు ఎక్కడ రాజ్యాధికారంలో వస్తారో అని ఈరోజు మునురు కాపుల సంఖ్య తక్కువ చూపించేసి మా కులాన్ని మున్నూరు కాపులను వెనుకబడడానికి పెద్ద కుట్ర జరిగింది అయ్యా గౌరవ రెడ్డి కులసులు నలభై మూడు మంది ఉన్నారు ముఖ్యమంత్రి ఉన్నారు అన్ని ఆర్థిక మంత్రి అన్ని మంత్రులు అని మీరే ఉన్నారు మాకు ఒక కార్పొరేషన్ మేనిఫెస్టోలో ఎవరు పెట్టలే ఒక్కటే మా మునుగురు కాపు పెట్టినారు మును కాపు కార్పొరేషన్ ఇవ్వండి అయ్యా మాకు ఐదు వేల కోట్లు ఇవ్వండి అంటే మూడు వేల కోట్లు రెండు వేల కోట్లు ఇస్తారంటే మరే కార్పొరేషన్ సొసైటీ ఇస్తారు ఆర్యవేసులకు ఎందుకు ఇచ్చినారు ఇచ్చినారు కార్పొరేషన్ గౌడ్స్ ఇచ్చినారు వేరే పద్మాశాలకు ఎందుకు కార్పొరేషన్లు ఇచ్చినారు మును కాపుల సొసైటీ ఎందుకు ఇస్తారు ఈ రాజకీయ కుట్ర తాకపోతే యాభై కోట్లు ఇస్తారా యాభై లక్షల మందికి యాభై కోట్లు ఇచ్చినారు మీరు ఎందుకు ఇంత అన్యాయం చేసి కులాన్ని కాంగ్రెస్ రేపు ప్రజా ప్రభుత్వం అంటారు ఒక్కరు కూడా రేపు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు ఈ రోజు బీసీసీ సంఘం కూడా బీసీలందరినీ కూడా యూనిట్ చేస్తున్నారు మీరు అయితే బీసీలు అందరూ కూడా యూనిట్ అవుతున్నారు మున్నూరు కాపులు బీసీలు నూట ముప్పై ఆరు కులాలు రెండు కులా రెండు కోట్ల మంది యూనిట్ అవుతున్నారు వీళ్ళందరినీ కాపాడుకొని పార్టీలో బ్యాలెన్స్ చేయడం కోసం ప్రయత్నం చేయకుండా మున్నూరు కాపులను అణగదొక్కడానికి మీ ప్రయత్నం జరిగింది దీన్ని మేము ఖండిస్తున్నాము మేము త్వరలో మా సంఘం ద్వారా మున్నూరు కాపు సంఘం ద్వారా రేపు మేము సమగ్ర సర్వే చేసి లెక్కలు మొత్తం ఇస్తాము ప్రతి గ్రామంలో హోటల్ ఇస్తున్న నేను కరెక్ట్ పది పన్నెండు సంవత్సరాల కింద ప్రయత్నం చేస్తాను మా వాళ్ళే కాలు వాటి ఇగినారు కానీ రోజు ఒప్పుడు నేను భయపడను కుటుంబ